ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రికి నీ baba పంపిన అదృష్టాన్ని కాదనుకు. నువ్వు కోరింది, ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఒక్కసారి ఇది విని చూడు, హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు కోరింది, ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది నేనే నీ దగ్గరకు పంపిస్తున్నానమ్మా. అది చెప్పడానికే, ఆ శుభవార్తను నీకు అందించడానికే ఈ రాత్రి నీ ముందుకు వచ్చాను. నీకు ఎప్పుడైనా ఓటమి ఎదురైతే కాస్త ఓపికగా ఉండు, నిలువు. అదే గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించు. కానీ అహంకారంతో విర్రవీగకు. ఆ ఓటమిలో వెళ్ళే నీకు గెలుపు దారిని చూపిస్తాను. మంచి వారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే విజయం అనేది తానంతట తానే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పటి వరకు విధి ద్వారా నువ్వు పడ్డ కష్టం, బాధ, దుఃఖం అన్నీ నేను మాయం చేస్తాను. ఇప్పుడు నీకున్న కష్టాలను చూసి నువ్వు దూరంగా వెళ్ళిపోతున్నావు కదా, మనసు విరిగిపోయి నువ్వు కృంగిపోతున్నావు కదా. అందుకే నీ ప్రతి సమస్యలను తరిమి కొట్టి నీకు బంగారం లాంటి జీవితాన్ని ఇవ్వాలి అని నిర్ణయం తీసేసుకున్నాను. ఇప్పుడు నువ్వు నీ సమస్యలను చూసి నీ జీవితం నుండే పారిపోవాలి అనుకుంటున్నావు కదా. ఎందుకు తల్లి? వాటికే ఒక పరిష్కారం చూపితే సరిపోతుంది కదా. అప్పుడు నువ్వు ఎక్కడికి కూడా అస్సలు వెళ్ళనవసరం లేదు. ఎందుకంటే నీ baba నీకు తోడు ఉంటారు తల్లి. సమస్యలను చూసి నువ్వు వెనకడుగు వేయకు. సమస్యలే నిన్ను చూసి భయపడి వెళ్ళిపోయేలా చేస్తాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావా? ఇదిగో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు పడుతున్న నీ బాధని దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందిస్తాను. నువ్వు నా దగ్గరకు వచ్చి, baba అసలు నన్ను ఎందుకు పుట్టించావు తండ్రి, ఇలా పుట్టాను కదా అని జీవి జీవిస్తున్నానే కానీ ఆనందంగా నేను అస్సలు జీవించడం లేదు. అలాంటి జీవితం నాకు ఎందుకు baba అని నన్ను అడుగుతున్నావు కదా. బిడ్డ, జీవితం ఎంతో అద్భుతమైనది. అలాంటి ఈ జీవితాన్ని ఆనందంగా జీవించు. నీ కోరిక కోరిన వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నీకు ఆపద రాబోతుందని తెలుసుకో. నువ్వు కోరింది నేను నీకు తప్పకుండా ఇస్తానమ్మా. అది కూడా నువ్వు కోరినది నీకు ఎంతవరకు ఆనందాన్ని ఇస్తుంది అని చూసి, అందులో నీకు ఏదైనా కష్టాలుంటే వాటన్నిటినీ సరిచేసి నీకు ఆనందాన్ని దా అందులో నింపి నీకు ఇస్తాను. అందుకు కాస్త సమయం పడుతుంది కదా, అప్పటి వరకు కొద్దిగా ఓపికగా ఉండు.
ప్రతి నిత్యం నువ్వు నన్నే తలుచుకుంటున్నావు కదా, అలాంటి నీకు తప్పకుండా అదృష్టం వస్తుంది. అది నా ఆశీర్వాదంతోనే నీకు కలుగుతుంది. ఒక్కటి చెప్పనా బిడ్డ, కాలం, సంపద అనేటివి ఎవ్వరి సొత్తు కాదు. దాన్ని ఎవ్వరిని ఎవరు దాన్ని స్వాధీనం చేసుకోలేరు. అది అందరికీ సమానమే. కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదు. ఎవరైతే వీటిని వినియోగించుకుంటారో వారికి తప్పకుండా విజయం లభిస్తుంది. అది నీకు నా ఆశీర్వాదంతో లభిస్తుందమ్మా. అనవసరంగా దిగులు పడకు. జరిగిన దాన్నే తలుచుకొని బాధపడుతూ కూర్చోకు. నీ బాబాని నేనున్నాను కదా. ఒకటి తెలుసుకోమ్మా, జీవితంలో ఒకటి పోతే మరొకటి తప్పకుండా వస్తుంది. ఇప్పుడు నీకు ఇది పోయింది అని బాధపడకు. అంతకు పది రెట్లు నీకు ఒకటి అందిస్తాను. మితిమీరిన సంతోషం, భరించలేని దుఃఖం రెండు నీలో నీలో ఉంటాయి. ఇవి రెండు చాలా గొప్పవి తల్లి. ఈ విషయాన్ని నువ్వు గుర్తించుకోవాలి. నువ్వు ఎప్పుడు కూడా ఒకరి ముందు తలదించకు. నీకు ఏదైనా కష్టం వస్తే నాతో చెప్పుకో, నీ తండ్రికి చెప్పుకో. నేను నీ కన్నీటిని తుడిచి కష్టాలని కడతీరుస్తాను, అదృష్టాన్ని ఇస్తాను. ఇక నీ బాధ అనవసరం బిడ్డ, ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.